siddipet జిల్లా gajwel నియోజకవర్గం మర్కూక్ మండలంలోని సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలని మెడికల్ ఆఫీసర్ దీప అన్నారు. వారు మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ప్రజలు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజలు ఇంటి పరిసరాలతో పాటు ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ఎక్కడా నీటి నిల్వ లేకుండా జాగ్రత్త పడాలన్నారు. ఇంటి చుట్టూ పిచ్చి మొక్కలు పెరగకుండా చూడాలని, నీరు నిలవకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
ఇప్పుడు అందరికీ చెప్పాల్సింది ఏంటి అని అంటే, వర్షాకాలం వచ్చేసింది, సీజనల్ డిసీజెస్ పైన చాలా అవగాహన ఉండాలి. ఈ ప్రజలకి ఎంతో కొంత అవగాహన రావాలి అని చెప్పేసి ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇంటి చుట్టుపక్కల కానీ, లేకపోతే పరిసర ప్రాంతాలు, లేకపోతే వ్యక్తిగత శుభ్రత అనేది చాలా అవసరము ఈ వర్షాకాలంలో. ఇంటి చుట్టుపక్కల ఎట్లా అంటే, ఇప్పుడు వచ్చే సీజనల్ డిసీజెస్లో మెయిన్ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, దోమల వల్లనే ఎక్కువ వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దోమలు ఈ వర్షాకాలంలో ఎక్కువ మనకి ప్రొటెక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎట్లా అంటే మంచినీటిలో, మంచినీటి వస్తువులలో, మంచినీటి ఎక్కడైతే నిల్వ ఉంటుందో, మురుగు కాలువలు కానీ నిల్వ ఉండే ప్రాంతాలలో దోమలు ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము చుట్టుపక్కల ఉన్న మంచినీళ్ళు కానీ, మనం మంచినీళ్ళు పట్టుకునేటప్పుడు రెగ్యులర్గా అంటే డైలీ.